Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
అనుగ్రహపరాం వృద్ధిం అనఘాం హరివల్లభాం అశోకామృతాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్టిం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సైన సౌమ్యాం శుభప్రదాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే ఆత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో శేషేణ పావనాని చ సర్వశః. యుధిష్ఠిరశ్చాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ. యన్నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యం చ యజమానస్తమేవ చ నాదినిధనం విష్ణుం సర్వమన్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః. యద్భక్త్యా అనుష్టుప్ఛందః. శ్రీమహావిష్ణుః పరమాత్మా శ్రీమన్నారాయణో దేవత. అమృతాంశోద్భవో భానుర్బీజం దేవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుః సుదర్శనः కాల ఇతి.
ఒప్పుకుంటున్నాం. శ్రీమాన్ గట్టు అరుంధతి రంగాచార్య స్వామివారి సంకల్పం అన్నమాట. శ్రీవారి తిరుమల యాత్ర రోజుకు 15 కిలోమీటర్ పాదయాత్ర చేసుకుంటూ
బాలకేభ్యో నమః. అనంతగరుడ విశ్వక్సేనాది నిత్యసూరిభ్యో నమః. పరాంక్ష ఇది నమస్కారం కృత్వా అందరూ కూడా శుద్ధి చేసుకోవడం కోసం ఆచమనం చేద్దాం. చేద్దాం ఆచమనం. మీకు ఇచ్చిన ప్రతిమను ఒక తమలపాకులో, తమలపాకుపై ఒక పుష్పం పెట్టి ఆచమనం చేద్దాం. మూడు నామాలతో మన లోపల ఉండే మనస్సును శుద్ధి చేసుకో. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః.
లోపల ఉండే మనస్సు శుద్ధి అయింది. ఇక శరీరం కూడా శుద్ధి కావాలి. మన శరీర శుద్ధి కావాలంటే ఒక 11, 12 నామాల చేత మనం ఆ శరీరాన్ని శుద్ధిపరుచుకుందాం. నేను ముద్రలు చూపిస్తుంటాను, మీరు కూడా పెట్టేసేయండి. ఓం ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. నాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. నాభాయ నమః. ఓం దామోదరాయ. చాలా ఉన్నాయా? మీ కోరికలన్నీ కూడా సాక్షాత్తు మనకు తిరుమల వాసుడే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఎంతమంది తిరుమల వెళ్ళారు? అందరూ వెళ్ళే ఉంటారు. మండితాంగః శుభ్రైరభ్రైర్దభ్రైరుపరివిలిచితైర్ముక్తపీయూషవర్షైః పుణ్యపేతం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. శశేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః.
నారాయణ లక్ష్య సాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో గడప గడపకి గోవు గోవిందుడు గీత అనే కార్యక్రమాన్ని తీసుకొని జనవరి 21 భాగ్యనగర్ కేపీహెచ్బి కాలనీ ఛత్రపతి శివాజీ యువసేన కార్యాలయం నుండి శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర బయలుదేరింది. శ్రీమాన్ గట్టు అరుంధతి రంగాచార్య స్వామివారి సంకల్పం ఇది. 40 రోజులు గ్రామ గ్రామానికి వెళ్ళాలి, గ్రామ అభివృద్ధిలో రావాలని ఒక ఉద్దేశంతో ప్రతి గ్రామంలో గోవిందుడి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం జరిపించాలి అని. దేనికోసం అంటే గతంలో వారు 6 నెలలు భారతదేశం అంతా పర్యటన చేశారు వారి పరివారంతో సమితంగా. తర్వాత 6 నెలలు వారు అమెరికా వెళ్ళొచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆనందాన్ని పంచారు. కానీ ప్రతి గ్రామంలో అభివృద్ధి రావాలి, గ్రామ ప్రజల జీవితంలో అభివృద్ధి రావాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలని ఒక ఉద్దేశంతోనే గ్రామ గ్రామానికి వెళ్ళాలని వారు బయలుదేరారు. ఈరోజు 21వ రోజు అన్నమాట. 21 తారీఖు బయలుదేరిన రోజు ఈరోజు 21 కార్యక్రమాలు పూర్తి చేసుకుని వేముల గ్రామకు రావడం జరిగింది.
గ్రామ అభివృద్ధిలో ఉంటేనే, గ్రామ ప్రజలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయన్నమాట. రైతులు బాగుండాలి, రైతులు పండించేది ఆ గో ఆధారిత వ్యవసాయంతో చేసి పండించాలి. అది మనం స్వీకరిస్తే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం లేకుంటే మన జీవితంలో మనం ఎంత సంపాదించినా వేస్ట్ అన్నమాట. ప్రగతి వైపు దేశం సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలి. మనం కరోనాలో చూసాం, ప్రకృతి మనం లేకున్నా కూడా ప్రకృతి బాగుంటుంది, కానీ ప్రకృతి లేకుంటే మనం లేమన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఇష్టా సొసైటీ వాళ్ళు 27 నక్షత్రాలు కూడుకున్న వనమూలికలని ప్రతి గ్రామంలో నాటుతూ మనం ఫ్లెక్సీలు కడుతుంటాం, అన్ని రకాలుగా చేస్తుంటాం కార్యక్రమాలు అంటే. కానీ గ్రామంలో ఆ ప్లాస్టిక్ తగ్గించాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలి. ఒకప్పుడు అందరింట్లో ఆవులు ఉండేది, కానీ ఈరోజు కుక్కలు తెచ్చి పెంచుకుంటున్నారు, ఆవులు తగ్గిపోయాయి అన్నమాట. అందుకే అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే లక్ష్య సాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా నాగమల్ల శ్రీనివాస్ గారు కానీ ప్రభాకర్జీ గారిని వాళ్ళిద్దరు కృషి చేస్తున్నారు. గ్రామంలో ముందే వెళ్ళి గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆ గ్రామ ప్రజల సహకారంతో గ్రామ సర్పంచులను కలవను, ఉప సర్పంచ్ అట్లా కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే విశ్వశాంతి కోసం చూస్తున్నాం. మనం వేరే దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, కారణం ఏంటంటే ఈర్ష్య ద్వేషాలు. అందుకే జీవితంలో బాగుపడాలంటే ప్రతి వాళ్ళు అందరూ కలిసి ఉండాలి. ఈ ఈర్ష్య ద్వేషాలకు దూరంగా ఉండి గ్రామ ప్రజలందరూ కూడా ఎలక్షన్ అప్పుడు ఏ పార్టీ ఉన్నా పర్వాలేదు, కానీ తర్వాత గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఆ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలన్న ఒక ఉద్దేశంతోనే విశ్వశాంతి కోసం మా ఈ యాత్ర. జీవితంలో నాలుగు కష్టమైన పనులు అంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంట. డబ్బా పాలు తాగి అందరూ డబ్బు డబ్బు అంటున్నారు, తల్లి పాలు తాగిన వాడిని తల్లి భారతమాత కోసం బతకాలనుకుంటున్నారు. కాబట్టి కేవలం ఈ ఉద్దేశం, ఆ ఉద్దేశం గ్రామ అభివృద్ధిలో రావాలని ఒక ఉద్దేశంతోనే మేము ఆ యాత్ర బయలుదేరింది. చాలా సంతోషం. మీడియా మిత్రులు కానీ, పోలీస్ మిత్రులు కానీ, గ్రామ ప్రజలకు, సర్పంచులకు, ఉప సర్పంచులకు, మాజీ సర్పంచ్ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం వేముల గ్రామం. నా పేరు యాట సత్యనారాయణ, ఎంపీటీసీ వేముల. ఈనాడు వేముల గ్రామంలో తిరుమల తిరుపతి మహాపాదయాత్ర స్వామీజీ అయినటువంటి గట్టు రంగాచార్య మరియు ప్రభు యోగీశ్వర్ గారు హైదరాబాద్ నుండి తిరుపతికి 40 రోజుల పాదయాత్ర ప్రారంభోత్సవం చేసుకొని ఈరోజు 12వ రోజు వేముల గ్రామానికి విచ్చేయడం జరిగింది. వారు మేము స్వయంగా పిలిపించుకొని మా గ్రామస్తుడైనటువంటి ప్రభాకర్ జీ వారికి సహాయం చేస్తూ ఈ గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఈరోజు వారి సలహాతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరపాలని వాళ్ళు మాకు విన్నవిస్తే మేము వారి మన్ననను మన్నించి ఆహ్వానించి మేము ఈరోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాం వేముల గ్రామంలో. ఈ ఈ ఈ సన్నివేశం ఎందుకు జరుపుతున్నామంటే గ్రామ లోక కళ్యాణార్థం కొరకు, గ్రామం సుభిక్షం ఉండే కొరకు, గ్రామంలో ప్రజలంతా పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ తిరుమల తిరుపతి భగవానుడు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్య సాధన ఫౌండేషన్ వాళ్ళు మరి తిరుపతి నుండి కూడా గడప గడపకు శ్రీవారిని తీసుకుపోవాలనే సదుద్దేశంతో లోక కళ్యాణార్థం మరి గ్రామ గ్రామాలను తిరుగుతూ మన మహబూబ్ నగర్ జిల్లాలో మరి ముసాపేట్ మండల్కి ఈరోజు ఎంటర్ కావడం, మరి వేముల గ్రామంలో లక్ష్య సాధన ఫౌండేషన్ వాళ్ళు శ్రీ వెంకటేశ్వర కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, మరి అన్ని గ్రామాల్లో కూడా వచ్చే వర్షాకాలంలో మంచి పంటలు పండాలని, మరి అందరూ సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవోపేతంగా మరి గ్రామ ప్రజలందరూ కూడా, పెద్దలు, యువకులు, మహిళలు అందరూ కూడా అటెండ్ అయ్యి మరి కళ్యాణంలో కూర్చోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, పంటలు బాగా పండాలని, అందరూ పిల్లలు కూడా భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఈ లక్ష్య సాధన ఫౌండేషన్ వాళ్ళు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో మరి సనాతన ధర్మం గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలని, మన సనాతన ధర్మం ఏం చెప్తా ఉంది, సనాతన ధర్మం గురించి ఏంది, హిందూయిజం గురించి ఏంది అని వాళ్ళందరూ కూడా ఈ లక్ష్య సాధన ఫౌండేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం వల్ల మన ప్రజల్లో కూడా మంచి అవగాహన, హిందుత్వం పైన అవగాహన, మరి ఆ భగవంతుని యొక్క ధ్యాస, మనం ఏం చేయాలి, నిత్య కృత్యంలో మనం కూడా ఎలాంటి కార్యక్రమాలు మనం తీసుకోవాలి, ప్రజలకు ఏ కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుందనే ఒక సదుద్దేశంతో లక్ష్య సాధన ఫౌండేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమం జయప్రదంగా ప్రతి గ్రామంలో కూడా జరుగుతూ ఉంది. మరి మన మండలంలో ఇంకా ముసాపేట్, మరి కందూరు గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని రేపు ఎల్లుండి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన లక్ష్య సాధన ఫౌండేషన్ వారికి మా గ్రామం తరఫున, మండల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మరి పత్రికా మిత్రులకు కూడా ఈ సందర్భంగా మరి అన్ని గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారం చేయడానికి మీ సాధన ఎంతో అవసరం, మీ కార్యక్రమాలు ఎంతో అవసరం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి లక్ష్య సాధన వాళ్లకు
గట్టు అరుంధతి రంగాచార్య గారి కృతజ్ఞతలు.
మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గట్టు రంగాచార్య గారికి మరియు వారి మిత్ర వాళ్ళ బృందానికి కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.